ఉండు ఉండు.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది చెర్రీ టమాటాలు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిట్టుడంతా ఉండి ఎర్రగా ఉండి ఇవి చెర్రీస్ లాగే ఉంటాయి. అందుకే వీటిని చెర్రీ టమాటోస్ అంటారు. ఇవి చిన్ని టమాటాలు, ఇవి పులుపు ఎక్కువగా ఉంటాయి. ఈ టమాటాలని మనం నేనైతే టమాటా చట్నీ కోసం, టమాటా చారు కోసం అయితే యూజ్ చేస్తూ ఉంటాను. టమాటా చారు చేసినప్పుడు ఇందులో చింతపండే వాడకుండా నేను డైరెక్ట్గా చారు అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవి ఆల్మోస్ట్ పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇందులో చింతపండు యాడ్ చేయకుండా సే వీటిని మాత్రమే ఉడకబెట్టేసి నేను ఓన్లీ చారు మాత్రం చేస్తాను. అయితే నేను చారు చేయడం కోసం అని చెప్పేసి నేను కోసుకొచ్చిన ఇవి మా ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర తెచ్చాను. చెట్టులు రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకి ఆల్మోస్ట్ ఒక కేజీ దాకా అయితే వచ్చేసినట్టే ఉన్నాయి బుడ్డ బుడ్డ టమాటాలు. ఇవన్నిటిని ఇలా కాడలన్నీ లేకుండా దూరం చేసేసి ఓన్లీ కాయలు మాత్రమే తీసుకొని వాటిని అలా మొత్తం క్లీన్ చేయడానికి మనకు చాలా టైం అయితే పడుతుంది. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, వీటన్నిటికీ ఉన్నటువంటి కాడలన్నీ తీసేసి కాయలన్నీ సపరేట్ చేసుకోవడానికి మనకి కొంచెం టైం అయితే పడుతుంది. ఈ రిస్క్ అంతా చేయలేక కూడా ఈ ఈ చెట్టు నుంచి హార్వెస్ట్ చేయడము కష్టమే, ఇలా క్లీన్ చేయడము కష్టమే. ఎందుకంటే వీటికి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఇవి ఎవరు హార్వెస్ట్ చేయడానికి, వంట చేయడానికి కూడా ఉపయోగించరు.
వన్ మినిట్ పెట్టి చేసి వన్ మినిట్ చీర కట్టుకున్నా చూసుకో.
కానీ ఎంత రిస్క్ తీసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి కదా.
వన్ మినిట్
మనకు చెట్టుకి కాసినప్పుడు, దేవుడు ఇచ్చినప్పుడు మనం వృధాగా పడేయొద్దని నా ఉద్దేశము అంతే.
ఉట్టితుంది ఉట్టితుంది.
అందుకని ఎంత కష్టమైనా సరే అని చెప్పేసి నేనైతే చెట్టుకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకొని హార్వెస్ట్ చేసేసి తర్వాత ఇప్పుడు వీటిని క్లీన్ చేయడం కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ని అయితే టైం స్పెండ్ చేసి మొత్తం క్లీన్ చేసేసాను.
వన్ నీకు బుక్కులు ఇస్తా. ఫస్ట్ కానించి బుక్లు ఇస్తారు. బుక్ బుక్కులా రెండే బుక్కులు నర్స నర్సరీ వాళ్ళకి.
క్లీన్ చేసిన తర్వాత చాలా బాగుంటాయి. ఇవన్నీ క్లీన్ చేసేసి మొత్తం అవన్నీ తీసేసిన తర్వాత మనం వాటర్ వేసేసి శుభ్రంగా కడిగేసుకోవాలన్నట్టు. కడిగిన తర్వాత మనం ఏ వంట చేయాలనుకుంటే ఆ వంటకు వీటిని అయితే ఉపయోగించుకోవచ్చు. ఏది చేసినా మనకైతే తినడానికైతే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు ఈ చెట్టు మా ఇంట్లో కూడా ఉండేది. మా మోటారు దగ్గర పడిపోయి పడింది. ఆ గింజ ఎక్కడి నుంచి పడిందో నాకైతే తెలియదు, కానీ కాయలు అయితే వచ్చేవి. ఎర్రగా అయితే ఒకరోజు తీసుకొచ్చి ఇస్తే మా అమ్మ ఈ చిన్న టమాటాలు ఈ పుల్లగా ఉంటాయని చెప్పేసి అప్పటి నుంచి మా మమ్మీ అయితే టమాటా చారు చేసేది. నాకు అదే అలవాటు అనమాట. అందుకే నేను కూడా టమాటా చారుకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు శుభ్రం అయిపోయినాయి ఇవి. ఇదంతా తోలంతా తీసేసి సపరేట్ చేసేసి మనం ఇప్పుడు వాటర్ టూ త్రీ టైమ్స్ అయితే పోసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక సర్వలోకి అయితే తీసేసుకొని అప్పుడు మనం మళ్ళీ మంచి వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మనం మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడు మనం చారు చేసుకోవచ్చు. ఇందులో నేనైతే చింతపండు అయితే యాడ్ చేయను. మొత్తం శుభ్రంగా కడిగేసి వాటర్ వేసేసి అందులో పెట్టేశాను. అందులో పెట్టేసి ఉడికిస్తున్నాను ఫ్రెండ్స్.
తేటగా కడిగి వాటర్ వేసేసి ఉడికించేస్తే మనకి చారుకైతే రెడీ అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఇప్పుడు బుడగలు బుడగలు వచ్చేస్తున్నాయి, అంటే ఉడుకుతుంది అన్నట్టు. అది ఉడికేలోపు మనమైతే ఆనియను, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇలా దొండకాయ, బెండకాయ ముక్కలు, ఇంకేమన్నా ముక్కలు మనం చారులో యాడ్ చేసుకోవాలనుకుంటే సాంబార్లో వేసినట్టుగా వాటిని కూడా మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇదైతే పుదీనా, మన తోటలో ఉన్న పుదీనా ఇది. ఇది పుదీనా, కరివేపాకు అన్నీ మన పోపుకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాను. టమాటాలు ఇప్పుడే ఉడుకుతూ ఉన్నాయి, బుడ్డ బుడ్డగా ఉన్నాయి. ఈ టమోటాలని మెత్తగా ఉడికించుకున్న తర్వాత గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. టమోటాలు ఉడికిందని మనకు తెలియడం కోసం మనం చిన్న చూడడానికి ఉడికి.